మాచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాచర్ల మండల టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నికైన వీరస్వామిని తెలుగుదేశం పార్టీ నాయకులు కొమ్మారెడ్డి చలమారెడ్డి, కూనిశెట్టి వెంకటేశ్వర్లు, డాక్టర్ పార్వతయ్య, నాయకులు, కార్యకర్తలు మంగళవారం సన్మానించారు. అనంతరం చలమారెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసే వారికి టీడీపీలో గుర్తింపు లభిస్తుందన్నారు. పదవిని బాధ్యతగా తీసుకుని కార్యకర్తలకు అండగా ఉండాలని సూచించారు. మాచర్ల మండల అధ్యక్షుడు వీరస్వామి మాట్లాడుతూ తనపై నమ్మకంతో జీవి ఆంజనేయులు, చలమారెడ్డి పదవిని కట్టబెట్టినందుకు వారి నమ్మకం వమ్ము కాకుండా కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడి వారి సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
కొంచెం ఎనిక్కోనండి. ఇటు చూడమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. పట్టుకో పట్టుకో, ఇటు చూడమ్మా. ఆ దండ తీయే, ఆ దండ ఎందుకు పైన ఎత్తి. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే.
క్రమశిక్షణతో పార్టీ పనిచేసిన కార్యకర్తలను గుర్తించి గౌరవనీయులు మా జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో, అట్లానే రాష్ట్ర మంత్రివర్యులైన పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ 10 సంవత్సరాన్ని కార్యకర్తలకు ఇక్కడ పనిచేసిన వాళ్ళని గుర్తించి మండల కమిటీలో ఎన్నిక చేయటం జిల్లా అధ్యక్షుడికి మాచర్ల నియోజకవర్గం ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ యొక్క ఆయన ఇచ్చిన గౌరవాన్ని మండల అధ్యక్షుడిగా కమిటీని ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో పనిచేసి ప్రభుత్వానికి అండగా ఉంటూ ఈ యొక్క మండలంలో, ఈ మాచర్ల మండలంలో పూర్తి స్థాయిలో పార్టీని ప్రతిష్టపరిచి మంచి మెజార్టీని ముందు ముందు రోజులు తీసుకురావడానికి మంచి వ్యక్తిగా గుర్తించి మేము పనిచేయడం జరిగింది. అందరిని కలుపుకొని పోయి మాచర్ల నియోజకవర్గంలో అందరూ మండల కమిటీ అధ్యక్షులు అందరూ కూడా పనిచేసి అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు నియమించిన వారి గౌరవాన్ని దక్కించే విధంగా మనందరం పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
రోజున మాచర్ల మండల పార్టీ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శిగా పదవి బాధ్యతలు చేపట్టేటువంటి ప్రధాన కార్యదర్శి జబ్బారు, అధ్యక్షుడు వీరస్వామి గారికి మాచర్ల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వీరికి ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నెరవేర్చి మరి మాచర్ల మండలంలో పార్టీ ప్రతిష్టకు పూర్తిగా పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నాము. అట్లానే మరి వారి మీద ఉంచిన బాధ్యత ఉంచినటువంటి కొమ్మారెడ్డి చలమారెడ్డి గారు కానీ, అట్లానే పుల్లారావు గారు, జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు గారి వారి ఆదేశానుసారం నడిచి పార్టీని పటిష్టపరిచి అందరినీ కలుపుకొని పోయి మాచర్ల మండలం పూర్వవైభవం తెస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
నా మీద నమ్మకం ఉంచి మాచర్ల మండల అధ్యక్షుడిగా, టీడీపీ మండల అధ్యక్షుడిగా నన్ను గుర్తించి నాకు ఈ పదవి అప్పగించినందుకు వారికి ముందు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా మీద బాధ్యత నమ్మకంతో నాకు ఈ బాధ్యత ఒప్పజెప్పినందుకు వాళ్ళ అడుగుజాడల్లో నేను ముందుకు పోతూ, మా ఇన్ఛార్జి గారి చల్మారెడ్డి గారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ నా మీద ఉంచిన నమ్మకాన్ని ముమ్ము కాకుండా ప్రతి గ్రామానికి వెళ్ళి తెలుగుదేశం కార్యకర్తల బాధలు మంచి చెడు వెళ్ళి కనుక్కోవటం వాళ్ళ బాధ్యతగా వాళ్ళని వెళ్ళి వాళ్ళ మంచి అన్ని కనుక్కొని వాళ్ళకి ఏం అవసరమా ఏం అవసరం కాదా, నా వల్ల ఏమి కృషి, నా కృషి వల్ల ఏం చేయాలంటే చేసి నా మీద బాధ్యతలు అప్పచెప్పినందుకు
పార్టీ దృష్టికి తెచ్చి
అధిష్టానము పార్టీ ఎలా బాధ్యత అప్పచెప్తే అలా చేయటానికి నేను ముందుకెళ్తానని.
చాలేరా ఎందుకులే డాక్టర్ గారికి చాలేరా రే.
గబ్బర్.